One and only dynamic leader మన అభివృద్ధిలోకి తెచ్చుకుంటారని చెప్పి వాళ్ళు ఏం చేశారంటే అప్పుడు.
ఈ సభ అనుకున్నాం, సంకల్పించాం. నిన్నటి నుంచి చాలామంది బాగా వర్షం వస్తుందండి, ఇప్పుడు ఎందుకు పెడుతున్నారు, ఇప్పుడు అనవసరం ఏమో, నాలుగు రోజులు ఆగి పెడదాం అని అంటూ ఉన్నారు. కానీ సంకల్ప బలం మీ ఆశీస్సులతో ఈరోజు ఈ సమావేశానికి పెద్ద ఎత్తున మీరందరూ కూడా రావటం చాలా సంతోషం. ఈరోజు ఈ హాలు ఇక్కడే కాకుండా కింద కూడా నేను వెళ్ళాను, ఆ స్క్రీన్ కూడా పెట్టాల్సింది కనిపించేది అందరికీ కూడా. కింద ఉన్నటువంటి నియోజకవర్గ మహిళా మనులు, ఆడపడుచులందరికీ కూడా మరొక్కసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనం ఈరోజు ఈ స్త్రీ శక్తి సమావేశం ద్వారా మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన యువశాఖ యువ యువ మంత్రివర్యులు లోకేష్ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సహకారంతో ఏ విధంగా మన ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి కార్యక్రమాల పట్ల మన మహిళలందరూ కూడా ఒకసారి మాట్లాడుకుని మనందరం కూడా ముగి తర్వాత భోజన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అందరూ కూడా భోజనం చేసి వెళ్ళవలసిందిగా మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఈ సమావేశాన్ని నిర్వహించవలసిందిగా కోరుచున్నాను.